Hi guys, welcome back to M V R channel. నేను మీ ఎంవీఆర్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, అసలు మనం డిగ్రీ అయిపోయిన తర్వాత, గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత జాబ్ చేయాలా లేదంటే మనం బిజినెస్ చేయాలా అని చెప్పి క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఎందుకు ఈ క్వశ్చన్ మార్క్ అంటే, ఎవరైతే మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారో జాబ్ చేస్తే నేను తొందరగా సెటిల్ అవుతానని చెప్పి అనుకుంటారు. లేదంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్కి అమౌంట్ ఉండదు కాబట్టి జాబ్ చేస్తే బెటర్ అని చెప్పి అనుకుంటారు. అందుకని వాళ్ళకి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది, నేను జాబ్ చేయాలా లేదా బిజినెస్ చేయాలా? అందుకని ఈరోజు ఆ టాపిక్ మనం మాట్లాడుకుందాం. అదే ఏంటంటే, భద్రత కావాలా లేక స్వతంత్రం కావాలా? జాబ్ అంటే భద్రత, బిజినెస్ అంటే స్వతంత్రం. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే, జాబ్ చేసే వాళ్ళు ఎవ్రీ మంత్ ఫస్ట్ డేట్న వాళ్ళకి శాలరీ అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. అంటే ఒక ఫిక్స్డ్ అమౌంట్ అని చెప్పి ఉంటుంది. ఇది భద్రత అనుకుంటారు, ఎందుకంటే ఎవ్రీ మంత్ వాళ్ళకి ఫస్ట్ శాలరీ వస్తుంది. అదే కనుక ఎవరైతే బిజినెస్ వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి స్వతంత్రం ఉంటుంది, కానీ వాళ్ళకి ఫిక్స్డ్ అమౌంట్ అని ఉండదు. ఎందుకని చెప్తున్నామంటే డిపెండ్ ఆన్ వాళ్ళ కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కువగా రావచ్చు, తక్కువగా రావచ్చు. ఎందుకంటే అది కొన్నిసార్లు తక్కువ కూడా రావచ్చు, కొన్నిసార్లు ఎక్కువ రావచ్చు. అదే బిజినెస్. కానీ బిజినెస్లో వాళ్ళకి స్వాతంత్రం ఉంటుంది. అంటే ఎప్పుడు ఏం చేయాలన్నా, ఏం నిర్ణయం తీసుకోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళు వాళ్ళు స్వతంత్రంగా ఆలోచిస్తారు, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు. అందుకని మనం ఈరోజు ఆ టాపిక్ మీద మాట్లాడుకుందాం. మనలో చాలామంది భద్రత కోసం పరుగులు తీస్తుంటాం. స్థిరమైన ఉద్యోగం కావాలి, స్థిరమైన ఆదాయం కావాలి, లేదా భయం లేకుండా జీవించాలని చెప్పి ఉద్యోగం వైపు మనం ప్రయాణిస్తాం. కానీ అది తప్పు కాదు. ఎందుకంటే భద్రత మనకు శాంతినిస్తుంది, ప్రశాంతతనిస్తుంది, మనసుకు మనకు నమ్మకాన్ని ఇస్తుంది, ఉద్యోగం భద్రతనిస్తుంది. కానీ ఒక స్వతంత్రంగా మనం ఆలోచించాలనుకోండి, ఒక స్వతంత్రంగా మనం ఆలోచించలేకపోతున్నామంటే అది జాబ్లో. స్వతంత్ర ఆలోచించాలనుకుంటే కనుక బిజినెస్, వ్యాపారం. భద్రతలో పెరుగుదల తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మనం జాబ్ చేస్తామో దానిలో మనకి పెరుగుదల అనేది అంటే తొందరగా మనం డెవలప్ అయి అవ్వలేము. ఎందుకంటే బాస్ ఏది చెప్తారో అది చేయాలి, అది జాబ్. ఒక స్వతంత్రంగా ఎదగాలనుకుంటే కనుక మనం బిజినెస్ చేయాలి. భద్రతలో పెరుగుదల తక్కువగా ఉంటుంది, కానీ స్వతంత్రంలోనే ఎదుగుదల ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానం బట్టి, వాళ్ళ కష్టపడే విధానాన్ని బట్టి అది మారుతూ ఉంటుంది. అందుకని జాబ్ కంటే బిజినెస్ అనేది ఎక్కువగా వాళ్ళు డెవలప్ అవడానికి ఆస్కారం ఉంటుందని నేను చెప్తాను.
భద్రత అంటే బంధం లాంటిది. మనం మన బంధాలు ఎలా ఉంటాయి, రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, జాబ్ ఇది ఒక భద్రత లాంటిది. అందుకే నేను బంధం లాంటిదని చెప్పాను. ఒక పక్షి ఉంది, బంగారు పక్షి పంజరంలో ఉన్నట్టు దానికి ఆహారం కావాల్సిన ఆహారాన్ని టైంకి అందిస్తారు. అంటే ఎలా అయితే ఆహారం కావాలో లేదా వాటికి నీరు కావాలో టైంకి వాళ్ళకి అందిస్తారు. ఇది జాబ్ అనేది ఒక పంజరంలో ఉన్న బంగారు పక్షి లాంటిది. రక్షణ ఉంది కానీ అవకాశం లేదు. స్వతంత్రం అంటే ఆ పక్షికి రెక్కలు విప్పి ఎగరడం. గాలికి ఎప్పుడైతే గాలి ఆపోజిట్గా వీస్తుందో, ఎదురుగా వీస్తుందో కూడా అది ఎగరడానికి ట్రై చేస్తుంది. అది స్వాతంత్రం. స్వాతంత్రం అంటేనే వాళ్ళు ఇండిపెండెంట్గా ఆలోచించి వాళ్ళు ఏదైతే డిసిషన్ తీసుకోవాలరో అది ఒక బిజినెస్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడే సాధ్యపడుతుంది. స్వాతంత్రం అంటే రిస్క్ తీసుకోవడం. ఇప్పుడు చూడండి, మనం ఎంతోమందిని చూస్తుంటాం సొసైటీలో, ఆ రిస్క్ తీసుకోకుండా డెవలప్మెంట్ అనేది ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే బిజినెస్ అంటామో అది రిస్క్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది, రిస్క్ ఉంటుంది. లేదంటే కనుక వాళ్ళు డెవలప్ అవ్వలేరు. రెప్పల మధ్యన భయం ఉంటుంది, కానీ అదే భయం మనలో ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఎప్పుడైతే మనం స్వతంత్రంగా ఇండిపెండెంట్గా డిసిషన్ తీసుకుంటామో అది కొన్నిసార్లు మనకి భయమేస్తుంది, కానీ ఇదే భయం మనకి ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఎప్పుడైతే మనం సక్సెస్ అవుతామో మనకు చాలా ధైర్యం వస్తుంది. అందుకని బిజినెస్లో రిస్క్ ఎక్కువ, స్వతంత్రం ఎక్కువ, ఈవెన్ డెవలప్మెంట్ కూడా తక్కువ షార్ట్ పీరియడ్లో డెవలప్మెంట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడం, తప్పులు చేయడం, వాటి నుంచి మనం నేర్చుకోవడం, చాలా నేర్చుకుంటాం. ఎప్పుడైతే మనం తప్పులు చేస్తామో ఆ తప్పుల ద్వారా కూడా మనకి నేర్చుకునే అవకాశం దొరుకుతుంది, నేర్చుకుంటాం. ఎందుకంటే ఏదైతే మనం తప్పు చేశామో నెక్స్ట్ టైం అది చేయకుండా చూసుకోవడం అది మనకి నేర్పిస్తుంది. అది బిజినెస్లోనే సాధ్యపడుతుంది. ఇది జాబ్లో సాధ్యపడదు, ఉద్యోగంలో సాధ్యపడదు. అందుకే నువ్వు నీ మనసును అడుగు, అసలు నేను జాబ్ చేయాలా లేదంటే బిజినెస్ చేయాలా? నువ్వు భద్రతతో బతకాలా లేదంటే స్వతంత్రంగా బతకాలా? నువ్వు ఒకసారి ఆలోచించుకో. భద్రత నిన్ను బతికిస్తుంది, కానీ స్వాతంత్రం నిన్ను మారుస్తుంది. భద్రత అనేది మనని బతికిస్తుంది, కానీ స్వాతంత్రం నిన్ను మారుస్తుంది. ఎలా అంటే మనం ఎప్పుడైతే రిస్క్ తీసుకొని అది చేస్తుంటామో అని మనని అది మారుస్తుంది ఓన్లీ బిజినెస్లో, కానీ జాబ్ మాత్రం మన బతికిస్తుంది.
చివరిగా ఒక మాట గుర్తుంచుకో, భద్రత అనేది మనసుకు సౌఖ్యం లేదా ప్రశాంతత ఇస్తుంది. అంటే జాబ్ మనకి మనసుకు సుఖాన్ని ఇస్తుంది, సౌఖ్యాన్ని ఇస్తుంది, ప్రశాంతతని ఇస్తుంది. కానీ అదే మనకి స్వాతంత్రం, బిజినెస్ అనేది మనకి స్వాతంత్రాన్ని ఇస్తుంది, మనకు స్ఫూర్తినిస్తుంది. అదే బిజినెస్. అందుకనే ఇప్పుడు చూడండి, యువతరం అసలు నేను బిజినెస్ చేయాలా, జాబ్ చేయాలా అని చెప్పి డైలమాలో ఉంటారు. ఇప్పుడు నీ నిర్ణయం నీ జీవితాన్ని సౌఖ్యం కావాలా లేదా స్ఫూర్తి కావాలా అనేది నీ చేతిలో ఆధారపడి ఉంది. డిసైడ్ చేసుకో మిత్రమా. Thank you. Will meet some other video. Please like, subscribe M V R channel.